నమస్కారం అండి నిన్న జరిగిన మరి ఫలితాలపై బాగా చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే ఎక్కడ తప్పు చేసామో కూడా తెలియని పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి జగన్ అన్న ప్రతి పేదవాడి కోసం మరి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవడం జరిగింది ఎక్కడా పార్టీలు చూడకుండా ఎక్కడా రాజకీయాలు చూడకుండా ప్రతి ఒక్కరు నావాలని చెప్పి ప్రతి పేదవాడి కోసం ప్రతి వర్ అన్ని వర్గాల వర్గం కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పార్టీ తరఫున కాకుండా పార్టీల పరంగా కాకుండా ఎన్నో చేశారు అయినప్పుడు కూడా ప్రజలు ఎందుకు మరి వ్యతిరేకంగా చేశారో మాకు తెలియని పరిస్థితి అయినప్పుడు కూడా మరి ప్రజలు ఏదైతే మరి తీర్పు ఇచ్చారో దాన్ని గౌరవిస్తున్నాం ముఖ్యంగా చూస్తే ఈరోజు నర్సీపట్నం జిల్లాలో సుమారుగా డెబ్బై రెండు పైగా ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా చేతులకి నమస్కారం తెలుపుకుంటున్నాను ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఎన్నికల కాలంలో ఈ ఐదు సంవత్సరాలతో పాటు ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీ నాయకులందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేశారు ప్రతి కార్యకర్త కానీ ప్రతి అభిమాను ప్రతి నాయకుడు కూడా ప్రతి జగనన్న పథకాలను ప్రతి ఒక్కరు కూడా చేరవేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేశారు దాంతోపాటు వాలంటీర్లు కూడా మరి ప్రతి మరి కుటుంబానికి వెళ్లి మరి జగనన్న మరి సంక్షేమ పథకాలు కూడా అందించారు వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాను ఏదైనాప్పుడు కూడా ఈ ఎన్నికల్లో నర్సపట్నం నిజంలో జరిగిన మరి నర్సపట్న నిజలకు సంబంధించి మరి ఎంతో కష్టపడి పనిచేసిన పార్టీ నాయకులకు పార్టీ కార్యకర్తలకు పార్టీ అభిమానులకు అలాగే శ్రేయాభిలాషులకు స్నేహితులకు వాలంటీర్లందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కష్టపడి పనిచేసి మరి సుమారుగా డెబ్బై రెండు వేలు పైగా ఓట్లు వచ్చే విధంగా చేసిన ప్రతి ఒక్కరు కూడా కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మీ అందరూ కూడా చేతురిక నమస్కారం తెలుపుకుంటూ త్వరలో మళ్ళీ అందరూ కలుద్దాం రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్న తో పాటు మనందరూ కూడా నడుద్దాం మరి జగనన్న మరి ఏదైతే చెప్పారో ప్రజలకు అండగా ఉంటామని చెప్పి అదే విధంగా మనందరం అందరూ కూడా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు మీ యొక్క ఆశీస్సులు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను జై జగన్ నమస్కారం